యావి పోదాం మమ్మల్ని.
సీతా
అవునా?
కాదు.
నీకు యావి బణగా అయితే.
చూసుకున్నాను మళ్ళీ వస్తా.
ఆడు పోతున్నా చెప్పు.
లైవ్ ఒక్కలేడు మా
ఏంటి పోయి ఐస్ క్రీమ్ తిని
మా అందరిలో ఒక్కలేడు లైవ్.
పా మరి తోపు.
నా చెల్లి రాకపోయి నిన్న ఈ రోగం లేడు, ఎవరు లేడు, ఎవడు ఒకరు లేడు. ఐదు వేలు ఇస్తారు.
కూడా
అట్లా అయితే ఇంకా రిసీవ్ అవ్వకుండా ఇంకా ఈ తమ్ముడు ఏమైంది దానికి నేను గాడి పెట్టినాను. అంటే ఆ మంచి పెడతాడా?
ఇరవై నెలలకు దేనికి మహిళలకు కూడా ఫేమస్ అయినా కూడా చెప్తున్నాడు.
హలో.
మంచి ఇంకా ఫేమస్
ఆ, ఇప్పుడు ఆరో పెడుతున్నారు.
పరమేశ్వర్ యూట్యూబ్లో
ఆరో జత అది పది పదకొండు.
గుడ్డలు తినుకుంటా.
ఆ? ఉమ్, సరే. అయిపోయా. యాభై రూపాయలు పెట్టుకో. ఏంది లేవు. ఆ, బంగారు లెక్క.
తమ్ముడు రెడీనా?
ఎంత?
పడుకోరా.
రెండు వేలు ఎలా? రె- రెండు బీర్లకు కొడతావు. రెండు బీర్లకు.
ఎత్తు తీసుకోవచ్చు గాడు.
మీరు లైవ్ చూస్తున్నారు, నేను చూస్తాను.
రైట్
డబ్బులు రాపోగా.
ఇక్కడ వేదిలో ఫోటో దింపుకున్నా.
తమ్ముడు, కానీ ఆ మంచి రథ సారథి మాందొడ్డిలో తోలుతున్నాడు. నేను ఇంపార్టెంట్ పర్సన్. ఇంకా ఈడ మనకు కాదు సంసారం.
ఆయన నేను తోలితే పదహైదు పడలేదు. కానీ తమ్ముడు చేసావు
చిన్నకి వస్తలేదు, ఒక చేత పట్టుకుని అట్లా తినాలి.
అలా ఈయన నలుగురు ఉండాలంటే ముగ్గురమే ఉంటాము, మళ్ళా మంచి లోపల కలుపుకుంటాము అంటే ఒకసారి పెద్ద మంది అడుగుతాడు. తోలి పాస్ అయినది పోయినది పోయింది పడాత్మకు. లైట్ పడలేదు. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి కొడెళ్ళు శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, యాడికి మండలం, అనంతపురం జిల్లా. సరే సరే, ఎదురు తొందరగా రావాలి చూడనా. ఏమై త్వరగా ఏమై ద్రవతున్నావా?
హలో, గుండు పందానికి వచ్చినటువంటి బల ప్రదర్శన వాళ్ళు ఇక్కడ కోర్టు దగ్గర ఎంట్రీ ఫీజు రాసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే గుండు పందెంలో పాల్గొనే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి మీ పేరు నమోదు చేసుకోగలరు. పేరు నమోదు చేసుకొని డ్రిప్పులో పాల్గొన్న వారికి మాత్రమే అవకాశం, వారికి లేదు.
మొదటి రౌండ్ పూర్తయినది. పుట్లూరు వాసుదేవరెడ్డి గారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఏడు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. అయినా బ్రహ్మాండంగా పోరాటం కొనసాగుతుంది. పుట్లూరు వాసుదేవరెడ్డి గౌరవనీయులు, వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజుల చిరునామా. అశేషమైనటువంటి జనవాహిని అబ్బల గోపాలం వావిలాల శివాంజనేయ స్వామి దేవస్థానం కార్యోన్ముఖులైనటువంటి కమిటీ పెద్దలు పద్నాలుగు జతలు సంగ్రామ ఘట్టము. రెండవ రౌండ్ ఏమీ లేదో ఫైట్ చేయాల మంగళనాలయ లీడింగ్ లో కొనసాగుతున్నాడు ఇప్పటి వరకు.
ఏమది
నువ్వేనా? ఇది గుడ్డలు తినకొచ్చా?
రెండవ రౌండ్ పూర్తయినది.
నాలుగు బుట్టలు మీరు ఒకటి
ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల
రెండేమిటికి అయితే అది కూడా
పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఇప్పటి వరకు బాగానే ఉంది ప్రదర్శన. వచ్చే రౌండ్ మూడు. పుట్లూరు వాసుదేవరెడ్డి, వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా, ఎడ్ల జత చిరునామా.
ఎలక్ట్రీషియన్ వారు ఇక్కడ గుండ్ల కోటు కాడికి రావాలని మరి మరీ కోరుతున్నాము. ఎలక్ట్రీషియన్ వ్యక్తి ఒక వ్యక్తికి వచ్చి ఈ వైర్ అడ్జస్ట్మెంట్ చేయాలా? ఎలక్ట్రీషియన్ వ్యక్తి.
గోపాలకృష్ణ కటో ఎనిమిదవ కాడి పెద్దదగడ, వనపర్తి జిల్లా వారు. ప్రదర్శన బాగానే ఉంది. వేగం కావాలా? వేగమా? లైట్ రాయి. మినిమం తొమ్మిది పట్టెలు తిప్పితేనే అవకాశము.
ఘనత వహించిన శివాంజనేయ స్వామి దేవస్థానము చుట్టూ అరవై ఆరు పల్లెలకు పేరైనటువంటి దేవుడు. బండలాగుడు పోటీలు గిరక బండ్లకు మొదటి నుంచి కూడా చారిత్రాత్మకమైనటువంటి గ్రామము. కార్యోన్ముఖులైనటువంటి కమిటీ పెద్దలు ఘనత వహించి మొత్తము అన్ని భరిస్తున్నటువంటి దేవుడు శివాంజనేయ. మూడవ రౌండ్
కుంచనపల్లి.
మూడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రథమ రెండు మూడు స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, వెంగళపల్లి గ్రామం.
యాడికి మండలం
అశేషమైనటువంటి జనవాహిని ఎండవేడి వన్న భరిస్తున్నారు. పెద్ద ఎత్తుల పందెం అంటేనే మహారాజుల పోరాటం ఇది. దయచేసి పూర్తి బురద కోట్ల వాళ్ళు పొద్దున నేను మళ్ళా నిన్న ఈ రోజు మార్నింగ్ ఐదు అడుగులు అటు పెంచినారు. మళ్ళీ మీరు నీళ్లు తగులుతాయి కొన్ని నోట్లు బాడి వినది ఎలాగో తక్కువ ముందర తొలకపో.
స్టక్ అవుతానా? ప్యాంట్ స్టక్ అవుతుంది అసలు. చేతులు పెట్టరా.
ఈయనే ఉన్నా తింటాలే.
గోపాలకృష్ణ కార్యదర్శి పెద్దదగడ వనపర్తి జిల్లా వారు గోపాలకృష్ణ యాదవ్, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండల, వనపర్తి జిల్లా వారు ఎనిమిదో కాడిగా రంగస్థలానికి రావాలి. ఆ తర్వాత తొమ్మిదో కాడి కూడా రెడీ ఉంచుకో. నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రథమ రెండుకు వెనకబడి మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఈ ఎడ్ల జత పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. వచ్చే రౌండ్ ఐదు. పోరాటం బాగానే ఉంది, ఫైట్ చేయాలా. పుట్లూరు వాసుదేవరెడ్డి గారు గౌరవనీయులు, వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు. ఐదవ రౌండ్ వస్తున్నాయి కోడెలు. రెండవ స్థానంలో కొనసాగాలంటే మీరు పది రౌండ్లు తిప్పి రెండు అడుగులేయాల. మొదటి స్థానంలో కొనసాగాలంటే పది రౌండ్లు తిప్పి నూట నలభై నాలుగు వేయాల. ఇప్పటి వరకు మంగళనాయ గారు ముందంజలో కొనసాగుతున్నాడు, మంగళి రాఘవాంజనేయులు పిఆర్ పల్లి. మూడవ స్థానంలో మీరు కొనసాగాలంటే కూడా ఎనిమిది రౌండ్లు తిప్పి ఒక్క నూట ఒక్కడుగు లాగాల. మీరు వచ్చే రౌండ్ ఐదు.
పట్టుకో, దీనికి స్టక్ అయింది, హీట్ అయింది ఫుల్.
ఓ బాలకృష్ణ,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పోయింది ఇక్కడ.
ఆ పోకడ పోతే యాదవ భారీ అమౌంట్ జైలుకి వస్తుంది. ఐదవ రౌండ్ కామదిప్పి కొట్టాకు పూర్తయిన పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రథమ రెండుకు వెనకబడి మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో ఈ ఎడ్ల జత పదిహేడు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఆరు. Excellent performance Venganapalle.
Song మంచి.
ఓరాహురి పైలో
ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదన్న మరి.
పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, వెంగన్నపల్లి, యాడికి మండలము, అనంతపురం జిల్లా ఎడ్ల జత ఆరవ రౌండ్ వెళ్తున్నాయి. తర్వాత కాడి గోపాలకృష్ణ గొదిగలు పగ్గాలు కట్టి కోర్టు దగ్గరికి రావాలను అన్ని అయిపోయినాయి. ఎంతో అయితే చదువుకునేది మర్చిపోయినది. ఐదు నిమిషాల ముందుగా రావాలని చెప్పారు పెద్ద మధ్యలో. కార్యక్రమ కమిటీ ఆర్గనైజర్స్ గత నాలుగు రోజుల నుంచి చక్కగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జనాదరణ బాగా ఉన్నది. మరోసారి నిర్వాహకులకు, సహకరించిన, కోఆపరేట్ చేసిన ఒంగోలు జాతి పశు ప్రేమికులకు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వప్రదాత ఘనత వహించిన శివాంజనేయ స్వామి దేవస్థానం వావిలాల మరోసారి కృతజ్ఞతాభావంతో ఉండాలని, భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిరాటంగా కొనసాగాలని భగవంతుని వేడుకుంటూ మీరు వెళ్ళే రౌండ్ ఆరు. ఆరవ రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఎద్దులు నలభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఏడు. పోరాటం అయితే బాగానే ఉన్నది. గౌరవనీయులు కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పులు శివాంజనేయ స్వామి దేవస్థానం వావిలాల.
గుండు పట్టే వాళ్ళు ఎక్కడున్నా కోర్టు దగ్గరకు వచ్చి, గుండు పట్టే కోర్టు దగ్గరకు వచ్చి మీ ఎంట్రీ ఫీ చెల్లించి మీ మీ పేరు నమోదు చేసుకోగలరని మరీ మరీ కోరుచున్నాము. గుండు పట్టే వాళ్ళు ఎక్కడ ఉన్నా తొందరగా రావాలను.
ఏడో రౌండ్ వస్తున్నాయి కొడెలు. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఎనిమిది రౌండ్లు తిప్పి నూట ఒక్కడిగేయాల అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూద్దాం చివరికి ఏమవుతుందో. పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, వెంగన్నపల్లి.
రే ఎద్దులు వస్తాయి గంజు నన్ను ఇచ్చాను పట్టుకున్నాను. అవి అక్కడ పోతే ఇలా చెప్తా ఇప్పుడు. ఈ ఛత్రి ఛత్రి
ఇప్పుడు పొజిషన్ మందకోడిగా ఉంది, మారింది, టైట్ వస్తుంది ఫైటింగ్.
చిత్తూరు ముందర వన్.
ఏడవ స్థానంలో కొనసాగాలంటే ఎనిమిది రౌండ్లు తిప్పి మూడు అడుగులు.
ఏ ఇంక ఇంక ముందర
సరిగ్గా సంక్రాంతి మూమెంట్ ఎండపోదాం ఎలా గట్టిగా. సమయము ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. పదహైదు నిమిషాలు కంప్లీట్.
ఇక్కడ అక్కడ
నీళ్ళు నీళ్ళ ముందరే, నీళ్ళ ముందరే, నీళ్ళ ముందర.
అన్నా శివ రైడర్.
చెప్తాడు రవిచంద్ర, అదే చెప్తాడు.
ఎవరు ఎవరబ్బా? ఏమాట? ఏయ్ అట్లనా?
ఏడవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఎనిమిదో రౌండ్ వెళ్తున్నారు. ఇప్పుడు మీరు ఆ చివరకు వెళ్ళి ఇటు తిరిగి ఒక్క నూట ఒక్కడుగు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి సమయం నాలుగు నిమిషాలున్నది, మూడు అడుగులు లాగాల. ఎనిమిదవ రౌండ్. ఖాళీ రావాలి గోపాలకృష్ణ, కట్టుకున్న ఖాళీ రెడీ. పెద్ద దగడ.
ఇంకో పిల్ల వచ్చింది చూస్తున్నా. నేను పడింది అడుగుదామా?
అవకాశాలు మెండుగా ఉన్నాయి. బాగానే పోరాటం చేయడం జరిగింది. ఎనిమిదవ రౌండ్ తిప్పి నూట ఒక్కడుగు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము మూడు నిమిషాలున్నది.
చిత్తూరు దీనికి అటు ఆడుకో. అదే
ఉందంటారా?
అన్నా
ఎనిమిదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు మీరు ఇటు తిరిగి ఒక్క నోట ఒక్కడుగు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు మీకు మెండుగా ఉన్నాయి. పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, వెంగన్నపల్లి, వచ్చే రౌండ్ తొమ్మిదికి వస్తున్నారు.
సెల్ ఫోన్ ఇరుక్కోండి.
నీ కెమెరా
గుండు వాళ్ళు తొందరగా ఎక్కడున్నా కోర్టు దగ్గరకు వచ్చి మీ పేరు నమోదు చేసుకోవాలని మరీ మరీ కూర్చున్నాము.
సమయం రెండు నిమిషములు మాత్రమే.
రఫ్ అంటా బాగుంది. స్లో మోషన్ ఉంటుంది దాంట్లో. ఇదే ఆ లైవ్ ఎలా ఉంది ఇది? అంతే టూ ఎక్స్ అనేది టెన్ ఎక్స్ రాదా?
గోపాలకృష్ణ యాదవ్ పెద్దదగడ గ్రామం రావాల రెడీగా.
పట్టుకో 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 పట్టుకో. కొట్టు వస్తుంది అంత.
వెంగనపల్లి గ్రామం, యాడికి మండలం, పుట్లూరు వాసుదేవరెడ్డి గారు.
ఏమైంది? ఇద్దరు చేయి
సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. కట్ట కట్ట తీసుకురా. ఓ బడబడి.
జరుగులే రఫలే.
సమయము నలభై సెకండ్లు. ఓ కట్ట తీసుకురా. ముప్పై సెకండ్లు.
కుర్చీ కడే ఆ కుర్చీ తీసుకురా. శంకర కుర్చీ ఆ కుర్చీ తీసుకో, ఆ కుర్చీ తీసుకో.
ఏ కుర్చీ
ఇదే
ఏం చేస్తావు?
కూర్చునికే
నిల్లాడట్టే.
నువ్వు కుసుకునేటప్పుడు నీ ఇష్టం అది.
అవతల నన్ను దెంగుతారు వేసుకొని వాడా.
గుండు వద్ద వాళ్ళు ఎక్కడున్నా తొందరగా గుండె కోట గుండు కోటు కాడికి రావాలని మరీ మరీ కోరుతున్నాము. గుండు వద్దలు సదరాలు, గుబ్బల గుండు, ఇసుక సంచి, దుబ్బల గుండు నాలుగు నిర్వహించబడును. తొందరగా రావాలని మరీ మరీ కోరుతున్నాము.
ట్రాక్టర్ వస్తుంది మళ్ళీ జరగాలి. మనం పని చేసినావా? పని చేసినావరా? పని చేసినావా?
కోర్టులో కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు కాలభైరవ స్వామి వారి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, ఇరవై నిమిషముల కావదిలో ఎనిమిది రౌండ్లు తిప్పి నూట డెబ్బై అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగడం జరిగింది. అనగా వారు లాగిన మొత్తము దూరము రెండు వేల.